హాయ్, నేను మీ Shriyansh Krishna cherry daddy happy moments అండి. నల్ల పెసల గారెలు ఎలా ఉంటాయో చూద్దాం. ఇవి ఆంధ్రా special. మనము ముందుగా నల్ల పెసర పప్పుని ఒక 2 to 3 hours నానబెట్టుకొని వడకట్టుకోవాలి ఇలా. సో నెక్స్ట్ మనం పచ్చిమిర్చి అండ్ అల్లం ముక్కలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అంతేకాకుండా ఆనియన్స్ కూడా సన్నగా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి ముందుగానే. నెక్స్ట్ మనం వచ్చేసి గ్రైండర్లో పచ్చిమిర్చి అండ్ అల్లం ముక్కలు ఉన్నాయి కదా, అవి గ్రైండర్లో వేసి కొంచెం లైట్గా మెదిగిన తర్వాత మనం వడకట్టుకొని పెట్టుకున్నటువంటి నల్ల పెసల పప్పుని గ్రైండ్లో వేసుకోవాలి. ఇవి కొంచెం మిడిల్ ఆఫ్ మెదిగిన తర్వాత కరివేపాకు అండ్ కొంచెం జీలకర్ర, అంటే మనకి టేస్టీకి మనకి సరిపడా జీలకర్ర వేసేసుకోవాలి. ఇవి ఏంటంటే మెత్తగా కాకుండా కొంచెం పలుకుగానే ఉండగానే మనం పిండిని తీసేయాలి. ఎందుకంటే క్రిప్సీగా మనకి గారెలు కావాలి అంటే అలా తీస్తే చాలా టేస్టీగా ఉంటుంది. సో పిండి మెదిగిపోయిందండి. మనం ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకొని మన రుచికి మనం తినగలిగిన సాల్ట్ వేసుకొని కలిపేసుకొని పిండి ఇలా తీసేసుకొని ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిందో లేదో చూస్తున్నాను. బాగా హీట్ అయిన తర్వాత గారెలు వేస్తే ఎర్రగా క్రిప్సీగా మంచిగా వస్తాయి. సో చూడండి ఎంత ఎర్రగా వచ్చాయో, చాలా క్రిప్సీగా ఉన్నాయి. ఇవి ఆంధ్రా special అండి. నల్ల పెసరపప్పుతో చేసిన గారెలు ఇవి. చాలా అంటే చాలా బాగున్నాయి. చూద్దాం ఎలా ఉన్నాయో. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి కూడా చేసి పెట్టండి, చాలా నచ్చుతాయి నాకు తెలిసినంత వరకు. సూపర్ అండి, సూపర్. Thank you.